మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎమ్మెల్సీ పర్వతనేనికి తీవ్ర గాయాలైన సో లారీని ఢీకొట్టిన కారు. ఎమ్మెల్సీ పర్వతనేని కారును లారీని అయితే ఢీకొట్టిందనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా చూసుకోవచ్చు ఈయననమాట. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి ప్రయాణిస్తున్న వాహనం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఆయన తీవ్ర గాయాలతో త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారనమాట. కానీ పర్వతనేని పిఏ వెంకటేశ్వర్లు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మనం రోడ్డు ప్రమాదంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతనేని తీవ్రంగా గాయపడ్డారు. నెల్లూరు జిల్లాలోని రేగడి చిలిక దగ్గర ఆగి ఉన్న కంటైనర్ లారీని ఆ కారు వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పర్వతనేని తీవ్రంగా గాయపడగా కారులో ఉన్న ఆయన పిఏ వెంకటేశ్వర్లు ప్రమాద స్థలంలోనే అక్కడికక్కడే చనిపోయారు. ఇక వారు విజయవాడ నుంచి నెల్లూరుకి అయితే వస్తూ ఉండగా ఈ ప్రమాదం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి లేటెస్ట్ అప్డేట్స్.